Hello friends, welcome back to our channel. Petrol డీజిల్కు ప్రత్యామ్నాయ ఇంధనాలపై దృష్టి పెట్టిన కేంద్రం ఆ దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కోసం 19,000 కోట్లు ఖర్చు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదం తెలిపారు. కేంద్ర మంత్రి ఈ విషయాన్ని మీడియాకు వెల్లడించారు. కార్బన్ ఎమిషన్స్ ను తగ్గించి గాలి కాలుష్యాన్ని గణనీయంగా తగ్గించడంతో పాటు స్వచ్ఛమైన ఆక్సిజన్ను పొందడం ఈ మిషన్ ప్రత్యేకత. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశంలో పెట్రోల్, డీజిల్ వినియోగం తగ్గించి గ్రీన్ హైడ్రోజన్ ఇంధనాన్ని ప్రోత్సహించేందుకు దిశగా కేంద్రం అడుగులేస్తుందని, ఇందులో భాగంగా క్లీన్ ఎనర్జీ తయారీ కేంద్రంగా భారత్ను నిలపడమే లక్ష్యంగా రూపొందించిన హైడ్రోజన్ మిషన్ కోసం కేంద్రం 19,000 కోట్లు కేటాయించిందని, ఇందులో 17,000 కోట్లు సైడ్ ప్రోగ్రాం కోసమే కేటాయించనున్నట్లు తెలిసింది. గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ద్వారా 2030 నాటికి 8 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని కేంద్రం అంచనా వేస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా 6 లక్షల ఉద్యోగాలు వస్తాయని అంచనా. 2030 నాటికి 1,00,000 కోట్ల విలువైన శిలాజ ఇంధన దిగుమతులు తగ్గిపోతాయని, 50 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హౌస్ ఉద్గారాలను తగ్గించుకోవచ్చని మోదీ సర్కార్ భావిస్తోంది. ఇప్పుడు అరబ్ దేశాలు కూడా ప్లాన్ బి కింద హైడ్రోజన్ ఫ్యూయల్ను ప్రొడ్యూస్ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. మరియు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సోలార్ ప్లాంట్లు తయారు చేసేందుకు ముందడుగు వేసింది సౌదీ అరేబియా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.